ఆంధ్రప్రదేశ్లో కొంతమంది ఉద్యోగస్తులకి భారీగా జీతాలు పెరిగాయండి. ఈ విషయమై ఏపీ ప్రభుత్వం కూడా అప్డేట్ ఇచ్చింది. ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. అది ఎవరికి, ఏ కేటగిరీ ఉద్యోగస్తులకి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. గిరిజన గురుకులాల్లో అవుట్ సోర్సింగ్ బోధనా సిబ్బంది వేతనాలను పెంచుతూ ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మొత్తం పదహారు వందల యాభై తొమ్మిది మంది వేతనాలను పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. కేటగిరీ ఏలోని రెసిడెన్షియల్ స్కూల్స్ కళాశాలల్లో పనిచేస్తున్న సిబ్బందికి వేతనాలను అయితే పెంచింది. జూనియర్ లెక్చరర్లు, పీడీసీ లైబ్రేరియన్లు, పీజీటీల వేతనాన్ని ఇరవై నాలుగు వేల నూట యాభై రూపాయలు, టీజీటీ పీడీ వేతనాలు పంతొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు, పీఈటీ ఆర్ట్ క్రాఫ్ట్ మ్యాజిక్ సిబ్బంది వేతనం పదహారు వేల మూడు వందలకు పెంచింది. కేటగిరీ బిలోని స్కూళ్లు, కాలేజ్ ఆఫ్ ఎక్స్టెన్షన్ నలభై మంది జూనియర్ లెక్చరర్లు, పద్దెనిమిది మంది పీజీటీ వేతనాల వేతనాలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీంతో పీజీటీల వేతనాలు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయలకు పెరిగాయి. అరకు వ్యాలీ బాలుర స్పోర్ట్స్ స్కూల్లో కోచ్ల వేతనాన్ని అయితే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయలకు పెంచింది. అసిస్టెంట్ కోచ్ వేతనాలు ఇరవై రెండు వేల రూపాయల నుంచి ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచుతూ గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి ఉత్తర్వులు అయితే జారీ చేశారండి. ఏది ఏమైనా ఈ గిరిజన గురుకులాల్లో అవుట్ సోర్సింగ్ లో బోధనా సిబ్బందికి జీతాలు పెరగడం అనేది సంతోషమైన విషయమే. మరి ఈ విషయమైన ఆ ప్రభుత్వ ఉద్యోగులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.